అందరికీ నమస్కారం అండి. అండ్ నా మిత్రులకు, శ్రేయోభిలాషులందరికీ కూడా ఈ విశ్వవసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అండ్ ఈ ఇయర్ లాగే ఈ 2024, 25 ఎట్లాగైతే హ్యాపీగా ఉన్నారో, హ్యాపీగా లేరో నాకైతే తెలియదు, కానీ ఈ 25, 26 వరకు కూడా ఈ విశ్వవసునామ సంవత్సరంలో నిజంగా హ్యాపీనెస్ అంటే ఎట్లాగ ఉండాలో అట్లాగ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను మీ అందరికి కూడాను. అండ్ అదే కాకుండా మా వైసీపీ ప్రభుత్వం తరపు నుంచి కూడా నా మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అన్నదమ్ములందరికీ కూడా ఈ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మన రాష్ట్రంలో అవినీతి ప్రభుత్వం అనేది సంచలనం చేస్తుంది, ప్రబలుతుంది. 2029 వరకు కూడా మనం అందరం ఓపిక పట్టాలి. ఓపిక పట్టిన తర్వాత మనం ఖచ్చితంగా మన ప్రభుత్వం అనేది అధికారంలోకి వస్తుంది. వచ్చిన తర్వాత ప్రతిరోజు పండగే అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఆనందం వచ్చే విధంగాను మన ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ సంవత్సరం నుంచి కూడా ఎన్ని కష్టాలు వచ్చినా సరే, ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే, మనం మన కోసం, మన పార్టీ కోసం పనిచేయాలని కోరుకుంటూ, ప్రతి ఒక్కరిలో కూడా ఆనందంగా ఉండాలని అంటే మనం ఇతరులకు ఇబ్బంది పెట్టకుండా, ఎవరి వల్ల ఎటువంటి ప్రలోభాలు వచ్చినా, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా సరే, ఎటువంటి బాధలు వచ్చినా సరే, మనం వాళ్ళకి మనం తిరిగి అనకుండా, ఎందుకంటే మనం అధికారంలో లేము కాబట్టి మనం ఎటువంటి ప్రలోభాలకు గురవ్వకుండా ప్రతి ఒక్కరు కూడాను శాంతి భద్రతను పాటిస్తూ ప్రతి ఒక్కరిని కూడాను క్షమించే గుణం కలిగి ఉంటారని కోరుకుంటున్నాము. ఈ యొక్క సంవత్సరం నుంచి కూడాను మీ అందరికీ మంచి రోజులు వస్తాయి. వచ్చిన తర్వాత మనం ఖచ్చితంగా మాట్లాడదాం వాటి గురించి. మీకు, మీ కుటుంబ సభ్యులకి మరొక్కసారి ఉగాది శుభాకాంక్షలు. మీ Naidu.